హనుమాన్ సినిమాతో పాన్ ఇండియా హీరోగా నిలిచాడు Teja Sajja. ప్రస్తుతం ఆయన నటిస్తున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ మిరాయ్ మరోసారి వాయిదా పడే అవకాశం ఉంది. సెప్టెంబర్ 5న రిలీజ్ కావాల్సిన ఈ చిత్రం ఇప్పటికే 2 సార్లు వాయిదా పడింది. మిరాయ్ అక్టోబర్ లోకి షిఫ్ట్ అయ్యే అవకాశాలు బలంగా ఉన్నాయని టాక్ వినిపిస్తోంది.
సినీ పరిశ్రమలో సినిమా రిలీజ్ డేట్లు ప్రకటించి తర్వాత వాయిదా వేయడం ఇప్పుడు సర్వసాధారణంగా మారింది. ఒకప్పుడు సినిమా వాయిదా అంటే నెగిటివ్ సెంటిమెంట్గా భావించేవారు. కానీ కరోనా మహమ్మారి తర్వాత ఈ ధోరణి మారిపోయింది. పెద్ద బడ్జెట్ చిత్రాలు సైతం 2-3 సార్లు వాయిదా పడుతున్నాయి. షూటింగ్ ఆలస్యం, పోస్ట్ ప్రొడక్షన్ ఒత్తిళ్లు లేదా బాక్సాఫీస్ క్లాష్లను నివారించేందుకు నిర్మాతలు రిలీజ్ డేట్లను మార్చడానికి సంకోచించడం లేదు. Teja Sajja నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం మిరాయ్ మరోసారి వాయిదా పడినట్లు సమాచారం. మిరాయ్ మొదట ఏప్రిల్ 18కి స్కెడ్యూల్ అయింది. ఆ తర్వాత ఆగస్టు 1కి మారింది. ఆ తర్వాత సెప్టెంబర్ 5న రిలీజ్ ఖాయమని నిర్మాతలు ప్రకటించారు. ఈ డేట్ కోసం ప్రమోషన్స్ జోరందుకున్నాయి. Teja Sajja ఇంటర్వ్యూలతో సహా ప్రచార కార్యక్రమాల్లో బిజీగా ఉన్నాడు. అయితే సెప్టెంబర్ 5న రిలీజ్ కుదరదని సినిమాను మరోసారి వాయిదా వేస్తున్నట్లు తెలుస్తోంది. వాయిదాకు కారణం స్పష్టంగా తెలియకపోయినా పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తి కాకపోవడం లేదా సెప్టెంబర్ 5న అనుష్క శెట్టి నటిస్తున్న ఘాటీతో బాక్సాఫీస్ క్లాష్ను నివారించే ఉద్దేశం కావచ్చని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మిరాయ్ ఒక భారీ budget pan India science fiction action చిత్రం. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో People Media Factory, KVN production సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ఈ చిత్రం తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం, బెంగాలీ, మరాఠీ, చైనీస్ భాషల్లో 2D, 3D ఫార్మాట్లలో విడుదల కానుంది. అశోకుడి కళింగ యుద్ధం తర్వాత సృష్టించిన 9 పవిత్ర గ్రంథాల చుట్టూ కథ తిరుగుతుంది. ఇవి మానవులను దేవతలుగా మార్చగల సామర్థ్యం కలిగి ఉంటాయి. Teja Sajja సూపర్ యోధగా, మంచు మనోజ్ విలన్గా, రితికా నాయక్, శ్రియా శరణ్ కీలక పాత్రలో నటిస్తున్నారు. 100 కోట్లకు పైగా బడ్జెట్తో రూపొందుతున్న ఈ చిత్రం హై అండ్ విజువల్ ఎఫెక్ట్స్తో ప్రేక్షకులను ఆకట్టుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. సెప్టెంబర్ 5న మిరాయ్ వాయిదా కావడం ఘాటీ చిత్రానికి కలిసొచ్చే అంశం. ఘాటీ కూడా గతంలో 2 సార్లు వాయిదా పడి సెప్టెంబర్ 5న రిలీజ్కు ఫిక్స్ అయింది. మిరాయ్ ఈ డేట్ను మిస్ చేస్తే సెప్టెంబర్లో రిలీజ్ అయ్యే అవకాశం లేదని, అక్టోబర్లో విడుదలయ్యే సంభావ్యత ఎక్కువగా ఉందని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. సెప్టెంబర్ 25న అఖండ 2, ఓజీ వంటి భారీ చిత్రాలతో బాక్సాఫీస్ క్లాష్ను నివారించేందుకు నిర్మాతలు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. త్వరలో మిరాయ్ వాయిదా గురించి అధికారిక ప్రకటన రానుంది. ఈ వాయిదా అభిమానులను నిరాశపరిచినప్పటికీ సినిమాను సరైన సమయంలో పూర్తి నాణ్యతతో విడుదల చేసేందుకు నిర్మాతలు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.